ఏ పేరు నీ పేరేంది? నీ పేరేంది? రాములా. ఎవరు? ఎడపల్లేనా? స్టార్ట్ కాలేదు ఇంకా ప్రొక్యూర్మెంట్.
అక్కడ అయింది ఒక ముక్కన అయింది ఒక ముక్కన లేదు, ఒక అయింది ఒక ముక్కన లేదు. ఇది ఆపిర్రు అటు అక్కడ
సార్ రోజు ఒక మూడు లోన్లు పోయినా కానీ మంచిది. ఇలా ఒక్క లోడు కూడా పైసలు.
ఎందుకంటే వర్షం వస్తుంది, రోజు వచ్చి కాపలా ఉండు అవుతుంది. వర్షాలకు మొత్తం పొలాలు పడిపోయినాయి. మొత్తం ఒక్కొక్కటి రెండు మూడు గంటలు కోస్తుంది ఎకరం. రెండు మూడు గంటలు కోస్తుంది. ఆడ కావాలి కాసుడు, ఈడ కావాలి కాసుడు. ఆడ పోతే సంచులు ఇయ్యరు, ఈడ పోతే వాళ్ళు కేర్ చేయరు. ఎన్ని రోజులు కాపలా కాయాలి మేము? మేము అంత తెచ్చే వరకంటే
మళ్ళీ మేషర్ సంచులు లేవంటారు, సంచులు వేస్తే మేషర్ రా మేషర్ రాలేదంటారు.
ఎట్లా చేయాలి? ఇప్పటికి నాలుగు రోజులు అయ్యి మ్యాచర్ వచ్చి వాళ్ళు లేరంటది, సంచులు లేరంటది.
అమాలు అమాలు కూడా లేరు.
మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ?
అమాలలు లేరు. ఎట్లా చేయాలి సార్ చెప్పు.
మా ఒక్కడు కూడా పోలేవు.
ఏం పోలే, ఒక సగం లారీ నింది, అక్కడికి వెళ్ళి వచ్చింది, ఇక్కడికి వచ్చింది తెలుసు.
ఆడ నింపినైనా అట్లనే ఉన్నాయి. ఉన్నందరు పోతారు, శివాలయంలో నింపుతున్నారు.
ఆడ ఎన్ని రోజులైంది ఓపెన్ అయ్యి?
ఎన్ని రోజులు అయిందేమో మేము పోయినప్పుడల్లా అక్కడనే పంపిస్తున్నారు.
ఫస్ట్గా పది రోజులు
పోయినాయి కానీ మాకు సంచి వెనకాల కిలో ఒక కిలో నలభై ఒక కిలో ఏడు వందల గ్రాములు పోతుంది, ఆరు వందల గ్రాములు పోతుంది. మరి మాకు అమాలి పద్నాలుగు రూపాయలు తీసుకోవటం లారీ
అంటే ఎంత తీస్తున్నారు తరుగు? కిలో ఎక్కువ.
కిలో తీసుకోండి,
కిలో
సంచి ఏడు వందలు పోతుంది మాకు.
నలభై కిలోలకు నలభై
నలభై కిలోల సంచికే కాటకు కూడా కాస్తాం మాకు. మాకు బయట
ఇస్తలేడా?
అది రాయం లేదు, ఒక రూపాయి కూడా వచ్చింది లేదు, చెప్పింది లేదు. ఓలల కాడికి వచ్చి పోడ కొట్టింది లేదు, ఈ బోల పడ్డది, ఓల బోల పడ్డది,
వాళ్ళ కూడా కోళ్ళు ఇట్లా పడ్డాయి. ఆయన ఎంక్వైరీ చేయాలి కదా, ఎవరైనా తీసుకోవాలి కదా. ఒక్కళ్ళైనా పొలం మీదకి వచ్చిర్రా అడగమని.
ఓలే పడ్డది, ఓల ఇప్పుడు బొర్రన కింద గుండ్ల చీంది పడ్డది. ఇక కంటల్లో ఒక మాట ఇట్లా అవన్నీ చెప్పింది లేదు.
ఓలైనా వాళ్ళకి తెలుస్తుంది.
ఇస్తలేడా?
అది రాయం లేదు, ఒక రూపాయి కూడా వచ్చింది లేదు, చెప్పింది లేదు. ఓలల కాడికి వచ్చి పోడ కొట్టింది లేదు, ఈ బోల పడ్డది, ఓల బోల పడ్డది,
వాళ్ళ కూడా కోళ్ళు ఇట్లా పడ్డాయి. ఆయన ఎంక్వైరీ చేయాలి కదా, ఎవరైనా తీసుకోవాలి కదా. ఒక్కళ్ళైనా పొలం మీదకి వచ్చిర్రా అడగమని.
ఓలే పడ్డది, ఓల ఇప్పుడు బొర్రన కింద గుండ్ల చీంది పడ్డది. ఇక కంటల్లో ఒక మాట ఇట్లా అవన్నీ చెప్పింది లేదు.
ఓలైనా వాళ్ళకి తెలుస్తుంది.
బక్వాస్. అన్ని అబద్ధాలు.
ఆరు గ్యారంటీలు అన్నీ వచ్చినాయి, ఇస్తున్నారు, తింటున్నారు.
మీ ఓట్లు పడ్డాయి, ఆ లారీలు వీక్తారు, అటే అటే వీక్తారు.
అంటే
ఏ గ్యా ఏ గ్యారెంటీ వచ్చేది లేదు, పెట్టేది లేదు, ఐదు వందలు ఇచ్చేది లేదు.
కర్ణాటకకి పోతున్నాయి లారీలు.
అన్ని మోసం చేసిండ్రు, ఓట్లు వేసుకున్నారు, పీకినారు అటే.
ఐదు వందలు
నిజాయితీగా నరేంద్ర మోడీ నిజాయితీగా పనిచేస్తాడు, ఇచ్చేది ఇస్తాడు, ఇవ్వకపోతే చెప్పడు.
సార్. ఇగో
నరేంద్ర మోడీ కోటారు అంతా రైతాంగం అంతా.
సార్, ఇప్పుడు మేము ఐదు ఐదు వందలు సార్ సార్ ఐదు వందలకు ఆశ లేము మేము.
ఈ కలె కలెక్టర్ కలెక్టర్ తోటి మళ్ళీ రాత్రి మాట్లాడతారు రెండోసారి, మళ్ళీ రెండోసారి మాట్లాడి స్పీడప్ చేపిస్తారు.
మాకు ఒక్క సంచికి ఐదు వందల.
బుడిదే బుడిదే బంగారం అడగలేదు, తులం బంగారం వచ్చిందట.
వాళ్ళు ఇవన్నీ మరి.
వాళ్ళు అన్నీ తులం బంగారం అది
ముందు మా ఇగో ముందు మా బంగారం చేసిపోతే అయిపోయా.
ఎవరో పదవులు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పుకుంటారు అంతే.
అది ఆయనకి.
ఆరు గంటలు ఇమ్మని మరి
అడగలే, అడగలే, అడగలే సార్.
మేము గ్యారంటీలు అడగలేము.
పోనా అందరు కలిసి సుదర్శన్ రెడ్డి గారి ఇంటికి పోన్రి.
అరే పోదాం మరి.
పోరి.
సార్ ఆయన ఇక్కడ పోతే
గెలిచిన ఒకసారి రాలేదు సార్.
తీసుకోపోయి కూర్చుంటే
గెలిచిన ఒకసారి రాలేదు.
ఆయన ఇంటికి పోయినాం, రెండు మూడు సార్లు పోయినాం సార్, లేడు సార్.
ఈడ బోధనలో ఇల్లు లేదు ఆయనకి.
అదే లేదు సార్, నిజామాబాద్ సార్, నిజామాబాద్.
నిజామాబాద్ పోన్రి.
ఎమ్మెల్యే ఇంటికి పోదాం.
నిజామాబాద్ పోన్రి. పోరి, ఎమ్మెల్యే ఇంటికి పోరి.
సిరిన సిరినపల్లి.
ఎడపల్లి గ్రామంలో ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ఉన్న ఫస్ట్కు పెట్టిండ్రు. రెండు రోజులు పెద్ద రైతులే తీసుకొని పోయిండ్రు వడ్లు. ఆ తర్వాత బంద్ చేసిండ్రు. వర్షాలు పడేటట్టు ఎప్పుడు వర్షం పడుతుందో తెలుస్తలేదు. వాతావరణ శాఖనేమో వర్షాలు ఉన్నాయని చెప్పింది. వీళ్ళకేమో టెన్షన్లు. ఇక్కడేం సౌకర్యాలు లేవు. ఇది ఇది కొనుగోలు కేంద్రము. ఏడా ఓపెన్ జాగా కనబడితే ఆడ కొనుగోలు కేంద్రము. ఇప్పుడు రైతులందరూ టెన్షను. మళ్ళా హమాలి వాళ్ళే పెట్టుకోవాలన్నట, సుతిలి వాళ్ళనే పెట్టుకోవాలన్నట, గోనె సంచులు వాళ్ళే తెచ్చుకోవాలన్నట. రైతులు ఎడికెళ్ళి తెచ్చుకుంటారండి? ఇదేం ప్రభుత్వం అండి? ఇది ఎక్కడ ప్రభుత్వం? ఈ రైతులు, ఈ గరీబ్ రైతులు పాపం ఐదు వందల బోనస్ ఇవ్వమన్నారు మిమ్మల్ని. మీరే కదా మోసం చేసింది, మోచేతుకు బెల్లం పెట్టింది. రైతులకు మోచేతుకు బెల్లం పెట్టిరు కదా. మహిళలు మీకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వమన్నారా? తులం బంగారం ఇవ్వమన్నారా? రెండున్నర వేలు అదనంగా ఇవ్వమన్నారా? ఇవన్నీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతులు ధర్నా చేసినారు. మోచేతుకు బెల్లం పెట్టిరు కదా మీరంతా కాంగ్రెస్ వాళ్ళు. ఎమ్మెల్యేలు ఎటు పోయినరు? రాజకీయాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. అక్కడ రూరల్ ఎమ్మెల్యే, ఇక్కడ బోధన్ ఎమ్మెల్యే, రాజకీయాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. మీకు ఎందుకే రాజకీయాలు? వాగ్దానాలు చేసారు కదా, వచ్చి డెలివరీ చేయండి. వాగ్దానాలు చేశారు కదా, వచ్చి డెలివరీ చేయండి. రైతులు అడగకంటే ముందు రైతులకు మోచేతుకు బెల్లం పెట్టి ఓట్లు వేసుకపోయినారు. రైతులందరూ చెప్తా ఉన్నా, పసుపు రైతులు పసుపు పొడి ఎట్లా సంపాదించారు? రోడ్ ఎక్కితే సంపాదించారు. బాజాబ్తా ఎమ్మెల్యేలు ఇంటికి పోండ్రి, క్వశ్చన్ చేయండి.
ఏం చేయాలంటే ఇప్పుడు రైతు మన చేసే రైతు కాలు మొక్కలు వస్తుంది, ఇటు గవర్నమెంట్కి వచ్చేసరికి ఐకేపీ కాలు మొక్కలు వస్తుంది, సొసైటీ కాలు మొక్కలు వస్తుంది.
అట్లా
తీసుకొని తీసుకొని తొందరగా తీసుకోండి మనకి.
చూడండి బాధ చూడండి వాళ్ళది.
అది మా పరిస్థితి. ఇప్పుడు ఏముందని ఇప్పుడు ఎండ పెట్టుకుంటున్నాము,
వాళ్ళ
ఓటేలకు ఇట్లా
వాన వస్తే నానబోతున్నాయి,
చే
బతిలాడుతున్నా సార్.
ఏం పరిస్థితులు ఇలా ఉన్నాయి మరి.
చేసిన వాగ్దానాలల్లా ఒక్కటి నెరవేర్చింది లేదు, పెట్టింది లేదు. మళ్ళీ వీళ్ళకి ఎంపీ ఎలక్షన్లు, మళ్ళా ఓట్లు కావాలి. చేసేదంతా పనికిమాల రాజకీయాలు. ఎక్కడ పోయినా మీరు గ్యారెంటీలు? ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. హమాలి పైసలు, గోనె సంచుల పైసలు, సుతిలి పైసలు కూడా అడుగుతున్నారు వీళ్ళని, రైతుల్ని.
లారీలు వేసుకుంటే పంపించి తీసుకుంటున్నారు.
భలే ఉన్నదే మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.